ప్రపంచ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిరోధక ర్యాలీ నిర్వహించారు. రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుంచి పోలీస్ శాఖ, రెవెన్యూ, మున్సిపల్ శాఖల భాగస్వామ్యంతో పట్టణంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాల విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు శ్రీ వాసంశెట్టి సుభాష్ సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్లకార్డులు చేత పట్టుకుని డ్రగ్స్ వినియోగానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం రాజగోపాల్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి సిఐ తదితరుల అధికారులు యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CI Venkatanarayana, SI Nageswararao, municipal chairperson Shri Gadamsetti Sridevi, municipal commissioner RR Raju, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు రామచంద్రపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది, అవగాహన ర్యాలీ. దీనికి గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మా police department, revenue department, municipal department తరఫున, అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున అంగన్వాడీ ఆశా వర్కర్లు, అలాగే స్కూల్ యాజమాన్యం, స్కూల్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో మాదక ద్రవ్యాల పట్ల అవగాహన కలిగించడం, అవగాహన కలిగించి వారి యొక్క సహాయంతో ఈ మాదక ద్రవ్యాలను నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు అనేవి నిర్మూలించడం ఒక్క పోలీసు వల్లే కాదు కాబట్టి దీనిలో ప్రజల యొక్క సహకారం చాలా అవసరం. మేము ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ పరిసర ప్రాంతాల్లో లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా సరే ఈ మాదక ద్రవ్యాల బారిన పడినట్లయితే ఆ విషయాలను మా దృష్టికి తీసుకురండి. ఈ మాదక ద్రవ్యాలను ఎవరైనా కలిగి ఉన్నా అట్లాగే అమ్ముతున్నా కూడా వారి యొక్క వివరాలు మాకు తెలియజేసినట్లయితే మేము వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరిని కూడా వారి సహకారాన్ని అందించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
పాటు మానుకునే దిశగా వారు ఒకవేళ ఎవరైనా ఉంటే కనుక వారు మానుకునే దిశగా ప్రయత్నించాలి. ఇటువంటి సమాచారం ఇటువంటి ఎక్కడైనా జరుగుతున్నాయి, మాదక ద్రవ్యాలు చేతులు మారుతున్నాయి అనే విషయాన్ని ఎవరైనా గమనించినట్టయితే పోలీస్ శాఖ వారికి తెలిసినట్లయితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. మనందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించి స్వచ్ఛమైన శాంతియుతమైన ఆంధ్రప్రదేశ్ని.